నేనైతే తోటకూర చేస్తున్నా. తోటకూర పప్పు, ఇది పెసరపప్పు ఎర్రపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకోవాలి. ఇంత ఆకుకూరకి ఒక గుప్పెడంతా రెండు కలిపి తీసుకొని నానబెట్టి ఈ విధంగా నీళ్ళం పేసి పెట్టుకున్నాం. వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొన్ని కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, కొన్ని పచ్చిమిర్చి. ఇట్లా కలుపుకోవాలి. కొంచెము ఉప్పు వేసుకోవాలి, తొందరగా మగ్గిపోతాయి కదా, కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెము వేగనివ్వాలి. ఆకుకూరలో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలా. కూర వేసుకోవాలి. కూరలు ఎప్పుడైనా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర వేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా వానాకాలంలో మంచిగా నీట్గా పెద్ద గిన్నెలు వేసుకొని మంచిగా కడుక్కోవాలి. కడుక్కుని ఇసుక అది ఉంటుంది కాబట్టి మంచిగా కడుక్కొని సన్నగా కట్ చేసుకోవాలి. ఓపికతోటి చేసుకోవాలి వర్షాకాలం, ఎందుకంటే ఇసుక ఉంటే కర్రీ చేసినప్పుడు తినేటప్పుడు ఇసుకలు వస్తే తినబుద్ది కాదు. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఆకుకూర ఎప్పుడైనా ఎక్కువ ఎక్కువ అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత కొంచెమే అయిపోతుంది. మళ్ళీ ఆకుకూరలు వేయగానే మూత పెట్టుకోవద్దండి. ఇట్లా మగ్గిపోగానే కొంచెమే అయిపోయింది చూడండి. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఇంకా కొంచెమే అయిపోతుంది. చూడడానికి ఎక్కువ అనిపిస్తాయి ఆకుకూరలు ఎప్పుడైనా కానీ ఇట్లా ఉడుకుతుంటే కొంచెమే అయిపోతుంది. ఇట్లా కొంచెం వేగినాక ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న పప్పు వేసేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. కూరగాయలు ఎప్పుడు కానీ మార్కెట్కి వెళ్ళి తీసుకురావగానే ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు పోసి, బకెట్లో అయినా సరే నీళ్ళు వేసి కొంచెం ఉప్పు వేసుకొని కూరగాయలు అన్నీ వేరు వేరు చేసుకుంటా కడుక్కొని ఒక కాటన్ బట్ట పైన వేసుకొని ఫ్యాన్ కింద ఆరేసుకోవాలి. మంచిగా ఆరిన తర్వాత అప్పుడు డబ్బాలలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే అట్లనే చేస్తాను. కూరగాయలు తేవగానే ఫ్రిడ్జ్లో సర్ది పెట్టాను, మంచిగా కడుక్కున్నాకనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. మూత పెట్టి మగ్గనివ్వాలి. చూద్దామండి, మూత తీసి మంచిగా మగ్గిపోయింది.
తగినంత సాల్ట్ వేసుకుందాము. ముందు ఉల్లిపాయలలో కొంచెం వేసుకున్నాం కదా, గుర్తుపెట్టుకొని కొంచెం తగ్గించి వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం వేస్తున్నా నేను, హాఫ్ స్పూన్ కూడా వేస్తాను. తినేవాళ్ళు ఆ పచ్చిమిర్చి అయినా సరిపోతుంది. ఇది చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లో కూడా బాగుంటుంది. కానీ కొంచెం ఇట్లా పొడి కర్రీస్ కాబట్టి దాంట్లోకి అయితే నైట్లో చపాతీ పుల్కా తినే వాళ్ళకి ఈ కర్రీ బాగుంటుంది. వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి కాబట్టి ఇట్లా చేసుకొని తొందరగా అయిపోతుంది, ఈజీగా చేసుకొని తినవచ్చు. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. తీసి చూద్దాము. అయిపోయిందండి కర్రీ. ఇంతే. ఇట్లా పొడి పొడిగా చేసుకుంటే బాగుంటుంది చపాతీలోకి, పుల్కా, జొన్న రొట్టెలకైతే ఇంకా సూపర్ కాంబినేషన్ ఇది. జొన్న రొట్టెలకైతే చాలా బాగుంటుంది. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you friends.